తిరుమలలో గోకులాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. తితిదే ఉద్యానవన విభాగం ఆధ్వర్యంలోని గోగర్భం డ్యాం వద్ద గల ఉద్యానవనంలో కాళీయమర్దనుడైన శ్రీకృష్ణునికి ఉదయం అభిషేకం, నైవేద్యం, ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఉట్లోత్సవంలో పెద్ద ఎత్తున స్థానికులు పాల్గొన్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో గోకులాష్టమి ఆస్థానం ఘనంగా జరిగింది. శ్రీకృష్ణ జన్మాష్టమిని పురస్కరించుకుని శ్రీవారి ఆలయంలోని బంగారు వాకిలి ముఖ మండపంలో గోకులాష్టమి ఆస్థానం నిర్వహించారు. ఈ సందర్భంగా బంగారు సర్వ భూపాల వాహనంపై కృష్ణుణ్ణి వేంచేపు చేసి నివేదనలు సమర్పించారు. అనంతరం ఉగ్ర శ్రీనివాసమూర్తికి, శ్రీదేవి భూదేవి అమ్మవార్లకు, శ్రీకృష్ణ స్వామికి ఏకాంత తిరుమంజనం నిర్వహించారు. తదుపరి ద్వాదశారాధన చేపట్టారు.
కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. మతసీ పుష్పసంకాసం హారనూపురశోభితం రత్నకంకణకేయూరం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం.